హుస్నాబాద్ పురపాలక ప్రజలకు నమస్కారాలు. మరి గత ఇరవై ఒకటవ తేదీ నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి వార్డు సభలలో ప్రజలు పాల్గొని వారి యొక్క దరఖాస్తుల ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి, రేషన్ కార్డులకు సంబంధించి అర్హుల జాబితా చదివి వినిపించడం జరిగింది వార్డు సభలలో. ఆ వార్డు సభలలో ఎవరైతే అర్హుల జాబితాలో లేనటువంటి వారు కూడా దరఖాస్తులను వారి యొక్క దరఖాస్తులను వార్డు సభల్లో స్వీకరించడం జరిగింది, రేషన్ కార్డు సంబంధించి, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. అదేవిధంగా ఆ వార్డు సభలలో ప్రజలందరూ పాల్గొని ఆ వార్డు సభలను విజయవంతం చేయడం జరిగింది. మరి ఇటు వార్డు సభలలో ఎవరైతే ఇంకా దరఖాస్తులు ఇవ్వక ఉన్నవారు ఉన్నారో, అంటే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కానీ రేషన్ కార్డు సంబంధించి కానీ ఆ వార్డు సభలలో హాజరు కాకుండా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా కూడా మన మున్సిపల్ ఆఫీసులో మరి గ్రౌండ్ ఫ్లోర్లో గ్రీవెన్స్ దరఖాస్తుల కేంద్రం ఉంది, అక్కడికి వచ్చి కూడా ఇవ్వచ్చు. మరి ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మనకు నాలుగు వేల నాలుగు వందల యాభై రెండు ఇందిరమ్మ ఇండ్లను మేము గతంలో సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే చేసిన జాబితాను ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. తదనంతరం అక్కడి నుంచి మనకి రెండు వేల రెండు వందల డెబ్బై మూడు సంబంధించిన ఇండ్ల గురించి ఎంక్వైరీ విచారణ నిమిత్తం మాకు మళ్ళీ పంపడం జరిగింది. మేము ఆ రెండు వేల రెండు వందల డెబ్బై మూడు సంబంధించి జాబితా వచ్చింది. ఆ జాబితాని మేము మరి ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సహాయంతో అదేవిధంగా వార్డు సభ సభలలో అర్హుల జాబితాను చదివి వినిపించడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డు సంబంధించి కొత్త రేషన్ కార్డులు కులగణన సర్వేలో ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళకు సంబంధించి మూడు వందల ఎనభై ఐదు అప్లికేషన్స్ రావడం జరిగింది. అప్లికేషన్ కూడా మేము విచారణ చేయడం జరిగింది. తదనంతరం గార్డు వార్డు సభల్లో కూడా ఆ జాబితాను వినిపించడం జరిగింది. అదేవిధంగా ఆరు వందల తొంభై ఐదు సంబంధించి రేషన్ కార్డులో పేరు కల పేరును యాడ్ చేయడం కానీ, అంటే అడిషన్ కానీ డిలీషన్కు సంబంధించి ఆరు వందల తొంభై నాలుగు కూడా అప్లికేషన్స్ రావడం జాబితా రావడం జరిగింది. దాన్ని కూడా మేము విచారణ జరిపి దాన్ని కూడా వార్డు సభలో వినిపించడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి అగ్రికల్చర్ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, తర్వాత ఎంఆర్ఓ సంబంధించిన సిబ్బంది వారు కూడా వచ్చి ఆ వ్యవసాయ ఏదైతే రైతు భరోసా సంబంధించిన జాబితాని కూడా, అంటే వ్యవసాయ యోగ్యం కాని భూముల యొక్క జాబితాని కూడా వినిపించడం జరిగింది. మరి ఇట్టి వార్డు సభలు మన అన్ని వార్డులలో ఇరవై వార్డులలో విజయవంతంగా జ జరిగినాయి. దీనికి సహకరించినటువంటి ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సభ్యులు కానీ, అదేవిధంగా మా పురపాలక సంఘం యొక్క వార్డు కౌన్సిలర్స్, అదేవిధంగా మా ఆఫీసు సిబ్బంది, మెప్మా సిబ్బంది అందరి సహాయ సహకారాలతోటి ఈ ఇందిరమ్మ ఇండ్ల యొక్క అంటే వార్డు సభలను విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. మరి ఇందులో మాకు ఈ ఇందిరమ్మ వార్డు సభల యొక్క మీటింగ్లకు ముందస్తుగా సమాచారం అందించడంలో మరి పత్రికా విలేకరుల యొక్క సహాయ సహకారాలు కూడా మాకు చాలా ఉపయోగపడ్డాయి. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.